నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ఆస్తి కోసం మహిళపై దాడి చేసిన సంఘటన సికింద్రాబాద్ గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. బాధితురాలు పోలీసుల కథనం ప్రకారం సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్ ఓ మహిళా ప్రభుత్వ పాఠశాల సమీపంలో ఉన్న చిన్న డబ్బాలో టైలరింగ్ చేస్తూ జీవిస్తున్న కృష్ణవేణి, ఆమెపై విచక్షణారహితంగా సునీల్, మల్లేష్ అనే యువకులు తన సోదరి తల్లితో పాటు దాడి చేసి ఒళ్లంతా గాయపరిచారని గోపాలపురం పోలీసులను ఆశ్రయించిన కృష్ణవేణి గోపాలపురం ఇన్స్పెక్టర్ ఈ కేసును విచారించి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా బాధితురాలు కృష్ణవేణి రెజిమెంటల్ బజారులో ఉన్న దుకాణంలో ఆస్తి వాటా వస్తుందని అది అడిగినందుకే నాపై దాడి చేశారన్నారు. నిందితులను కఠినంగా శిక్షించి నాకు న్యాయం చేయవలసిందిగా పోలీసులను కోరింది.
కుడుతుంటాను, పాత బట్టలు కుడుతున్నా, నాకు రావట్లేదు సార్, గొంతు బట్టి
గట్టిగా చెప్తారు.
నీ పేరేంటి?
విసిగేసారు. నా పేరు కృష్ణవేణి, అక్కు కృష్ణవేణి. నెంబర్ వన్ స్కూల్ దగ్గర నేను షాప్లో బట్టలు కుట్టుకుంటాను, పాత బట్టలు. నేను కుట్టుకుంటుంటే వాళ్ళే వచ్చి పిలిచారు. పిలిస్తే నేను వెళ్ళాను. మా సిస్టర్ అంటే ఆమె ఫోన్ చేసినాక నీతో పని ఉంది రా అంటే వెళ్ళాను. వెళ్తే నేను అదే నువ్వేమో అన్నావంట, చేసినావంట, గలీజ్ మాటలు తిడుతున్నావంట అంటే నేను తిట్టలేదు. తిట్టక ముందుకు నా మీద అంటే ఎవరిని తీసుకొస్తో తీసుకురా, నేను తీసుకొస్తే నేను మళ్ళీ అడిగిపిస్తాను నేను అని అన్నాను. అంటే లేదు నువ్వు అన్నావంట, నువ్వు చేసినావంట, అందరు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు.
ఎందుకు తిడుతున్నావు?
నేను అదే ఎందుకు తిడుతున్నా నేను అన్న అంటే నేను ఎందుకు తిడుతున్నా నేను అన అనక ముందుకి నా మీద పెట్టారు సార్. ఇది ఒక బదలాం పెట్టారు. వచ్చేసి మా మరిదిని పిలిపించారు, వాళ్ళ చెల్ల మా చెల్లె వాళ్ళ హస్బెండ్ని పిలిపించారు. ఎప్పుడో ప్లాన్ చేసుకున్నారు, అది ఎప్పటి నుంచో ప్లాన్ నడుస్తుంది. లోపల లోపల ప్లాన్ చేసుకుని ఇట్లా చెక్క ఉంటే చెక్క పక్కన రాడ్ పెట్టిండు. రాడ్ పెట్టి నన్ను మస్తు కొట్టారు సార్. కింద బేవశేషి పడిపోయేటట్టుగా బాగా కొట్టారు. ఆస్తి విషయాలు ఒక గొడవ ఉంది. ప్లస్ ఏంటంటే అక్కడ డబ్బా దగ్గర నేను కూర్చుంటాను, పాత బట్టలు కుట్టుకుంటూ కూర్చున్నా. ఆ డబ్బా వల్ల కావాలా ఎవరు కొట్టారంటే మా మరిదిను, మరిది వాళ్ళ అన్నాను, వాళ్ళ సునీల్ సునీల్ అనే ఆయన కొట్టాడు.
మీ మరిది పేరు ఏం పేరు?
మన గన్ని మా హస్బెండ్ని కొట్టారు, నన్ను కొట్టారు, మా పిల్లల్ని.
ఎవరెవరు కొట్టారు నిన్ను?
ఇంకా ఎవరు ఉన్నారు ఆయనకు తోడు?
ఆయనకు తోడు మహేష్ అంటే ఆయన ఉన్నాడు, మన రాహుల్ అనేట ఆయన ఉన్నాడు, మళ్ళీ ఒకటి ఇంకొక ఆయన ఎవరు వినోద్ వినోద్ ఉన్నాడు. మా మమ్మీ దగ్గరుండి కొట్టించింది సార్. మా మమ్మీను మా చెల్లెను దగ్గరుండి కొట్టించారు. ఎందుకంటే సా అది ఆస్తి గురించి మళ్ళీ నేను పోవద్దు కదా వాళ్ళకి, నేను నేను రావద్దని నాకు ఆస్తి ఇవ్వద్దని అట్లా చేస్తున్నారు సార్.
మీ పేరేం పేరు?
నా పేరు కృష్ణవేణి సార్. నా పేరు
ఏం ఆస్తి ఉన్నది?
అది ఇక్కడ అదేమంటారు అది మాడిగే గండిమైసమ్మ గుడి దగ్గర ఇరవై ఐదు ఇరవై ఐదు గజాల మడిగే ఉన్నది. అందులో ముగ్గురికి వస్తుంది రైట్స్, ముగ్గురికి ఉంది.
ఎక్కడ స్టేషన్ దగ్గర?
ఇక్కడనే సార్, ఇక్కడ మన గండిమైసమ్మ గుడి దగ్గరనే
అవునవును.
ఈయనే ఉంది.
ఏది మిలిటరీ షాపా?
అవును. అయితే ఏంటంటే ఇక్కడ ఇక్కడ మిలిటరీ స్టోర్ ఉంది అన్నట్టు. మిలిటరీ స్టోర్ అబ్బాయినే మా చెల్లె లవ్ మ్యారేజ్ చేసుకుంది. అరేంజ్ మ్యారేజ్ కాకుండా లవ్ మ్యారేజ్ చేసుకుంది. చేసుకున్నందుకు నేను నేనంతా గలీజ్ మాటలు అన్నానని నా మీద కావాల్సుకొని పెట్టి నన్ను కావాల్సుకొని పిలిపించి కావాల్సుకొని కొట్టిరు సార్ నన్ను.
ఎట్లా కొట్టారు నిన్ను?
ఇగో ఇగో మొత్తం సార్, ఇగో ఇదంతా వీడియో తీసుకోండి సార్. ఇగో ఈడ, ఇగో ఈడ, ఇగో సార్ ఇక్కడ, ఇగో ఇదంతా కొట్టారు. ఇగో ఇంకా లోపలికి కూడా దారుణంగా దెబ్బలు కొట్టారు సార్. నా చీర పట్టి గుంజాడు.